రోడ్డు భద్రతా మాసోత్సవాలలో భాగంగా karimnagar బస్టాండ్ ఆవరణలో రోడ్డు భద్రత అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ పోలీసు అధికారులు మాట్లాడుతూ ప్రయాణాలు చేసే సమయంలో పలు జాగ్రత్తలు తీసుకోవాలని పేర్కొన్నారు. karimnagar ఒకటి డిపో మేనేజర్ విజయమాత్రి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ హెల్మెట్ వాడుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రయాణికులు, ట్రాఫిక్, ఆర్టీసీ అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు రెండో రోజు దాంట్లో ఓకే అందరూ నాకు తెలిసి బాగా చూసిన ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ కోర్ట్ చౌరస్తా వేరే వెహికల్స్ అటు ఇటు అవుతూ ఉంటాయి. సో అదే కాకపోతే ఎప్పుడైతే బస్సు పెట్టేసి టూ వీలర్ కనబడంగానే హెల్మెట్ పెట్టుకొని వెళ్ళడం అనేది అది కరెక్ట్ కాదు. ఏంటనేది చెప్పి వస్తుందా? సడన్ వన్ మినిట్లో వన్ సెకండ్లో అయిపోతుంది, వెళ్తున్నాడు అతను. సో మీకు అవేర్నెస్ ఎక్కువ ఉంటుంది. అవైలబుల్ అయినా ఎవరైనా చనిపోతే. ఈరోజు karimnagar ఆర్టీసీ డిపో వన్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేయడం జరిగింది. ఇది అలైవ్ అరైవ్ అలైవ్ సంబంధించి ప్రోగ్రామ్ ఉంది ఈరోజు. దీంట్లో భాగంగా ఈరోజు డ్రైవర్స్, మెకానిక్స్ అందరికీ ఇక్కడ అవైలబుల్ ఉన్న వాళ్ళందరికీ వాళ్ళకి బ్రీఫ్ చేయడం జరిగింది. ఏ విధంగా రోడ్ల మీద అంటే హెల్మెట్ లేకుండా పోవద్దు, హెల్మెట్ పెట్టుకునే పోవాలి, రూల్స్ అన్నీ పాటించాలని చెప్పి చెప్పడం జరిగింది. బాగా రెస్పాండ్ వచ్చి రెస్పాన్స్ వచ్చింది.
అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు మా ప్రయాణికులకి, సిబ్బందికి అందరికి కూడా మా టీజీఎస్ఆర్టీసీ karimnagar రీజియన్ తరఫున తెలియజేస్తున్నాను. Karimnagar January first twenty twenty six నుంచి థర్టీ ఫస్ట్ వరకు జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు నిర్వహించబడుతున్నాయి. దానికి అనుగుణంగా ఇచ్చిన మా టీజీఎస్ఆర్టీసీ వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, మా ఎండీ గారి ఆదేశాన్స్ ప్రకారం, ప్లస్ కలెక్టర్ గారి మేము మీటింగ్స్ కూడా అటెండ్ అయ్యేసి మన ఆర్టీఓ సెక్షన్ వాళ్ళతోని, పోలీస్ వాళ్ళతో కూడా టైఅప్ అయ్యి నిర్వహించే ప్రతి కార్యక్రమాన్ని డిపోలో నిర్వహిస్తున్నామండి. డిపో తరఫున నిర్వహించేది వచ్చేసరికి వెహికల్ కండిషన్ విషయంలో పూర్తి జాగ్రత్తలు, రోడ్డు మీద వెహికల్ పరంగా ఎట్లాంటి ఏం కూడా సేఫ్టీ పరంగా ఏ ఆస్పెక్ట్స్లో ఫెయిల్యూర్ కాకూడదు, అన్ని ఆస్పెక్ట్స్ మా మెకానికల్ ట్రే వాళ్ళకు కూడా అవగాహన కల్పిస్తూ తీసుకోవడం జరుగుతుంది. ప్లస్ డ్రైవర్స్కి వచ్చేసరికి సెన్సిటైజేషన్ చేసుకుంటూ ప్రతి డ్రైవర్ని కూడా పొద్దున కండిషన్ చూసుకునే డ్యూటీకి పంపించడము, పూర్తిగా నిద్ర వాళ్ళకి రెస్ట్ ఇవ్వడము, డ్యూటీస్లో చూసుకోవడము, ప్లస్ వాళ్ళకి ఎలాంటి మన సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకుండా మన ట్రాఫిక్ రూల్స్ పాటించాలనేసి, మన సంక్రాంతి ఆపరేషన్ ఉంది, ప్లస్ మేడారం జాతర వస్తుంది కాబట్టి వాళ్ళకు కూడా గేట్ మీటింగ్స్ పెడుతూ ఆ ఒక ప్రాణం పోతే ఎంత విలువైంది, మనకు జరిగిన ఎదుటి వారికి జరిగిన ఒక ప్రాణం విలువ అంటే.
ఈ జనవరిలో thirty six thirty seven national road safety ఇయర్లో భాగంగా మన karimnagar కమిషనరేట్ సిపి గారు గౌసాలం సార్ మరియు ట్రాఫిక్ ఏసీపీ గారు యాదగిరి స్వామి గారు మరి ఎస్హెచ్ఓ కరీముల్లా సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రాం మన karimnagar బస్ స్టాండ్ ప్రాంగణంలో చేపించడం జరిగింది.
సంక్రాంతిలో భాగంగా ఎక్కువ ప్రజలు వాళ్ళ సొంత గ్రామాలకి వెళ్తూ ఉంటారు మరియు మిగతా వారు విధుల్లో భాగంగా ఎక్కువ ప్రయాణాలు చేస్తారు. కాబట్టి దీనిలో బస్సు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మరియు ఎక్కిన తర్వాత ఫుట్బోత్ ప్రయాణం చేస్తూ ఉంటారు ఎక్కువ జనాలు వచ్చుడుతోనే, అట్లా చేయకుండా మరియు ఎక్కిన తర్వాత కూడా అద్దాల నుండి చేతులు బయటకు పెట్టడం, తల బయటకు పెట్టడం లాంటివి చేయొద్దు అని ఇటువంటి ముఖ్య సూచనలు ఇవ్వడం జరిగింది.